Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము మామిడి తోటకు రావడం జరిగింది. ఎక్కువగా మొక్కలు మనం మామిడి తోటలో ఎక్కువగా ఏంటి చూస్తున్నామంటే మొక్కలు ఎక్కువగా మామిడి పూత అనేది లేకుండా గొడ్డు చెట్లు మాదిరి ఉంటాయండి. అలాంటి వాటికి మనం ఖచ్చితంగా తీసుకోవాల్సింది ఏమంటే మొక్కల దగ్గర కాండం దగ్గర ఖచ్చితంగా రంధ్రాలు చేసి డిచ్చింగ్ చేయడం వల్ల బా గడారితో బాగా పెద్ద పెద్ద రంధ్రాలు చేసి దాంట్లో nitrobenzene, humic, fulvic, amino acids వేయడం వల్ల మొక్క అనేది కొత్త కొమ్మలు వేయడమే కదా పూత కూడా రావడానికి ఇది సహాయపడుతుంది. అంతేకాకుండా ఇలా గొ చూడండి, ఈ మొక్కలో ఒక్క పూత కూడా లేదు, గొడ్డు గొడ్డు పడింది అనమాట. ఇలా ఇలా పా చూడి మొక్క అనేది కొత్త ఇగుర్లు కూడా లేవన్నమాట. ఇగుర్లు కూడా లేకుండా ఉన్నప్పుడు, కొత్త ఇగుర్లు కూడా లేకున్నప్పుడు అప్పుడు ఖచ్చితంగా మనము మొక్కలకు అనేది డిచ్చింగ్ అనేది గ్యారంటీ చేయాలన్నమాట. మొక్కలు ఖచ్చితంగా మనము అగో కాండం దగ్గర చుట్టూ చుట్టూ మనము గడారితో ఇట్లా డిచ్చింగ్ చేసి దాంట్లో nitrobenzene, humic, fulvic, amino acids వేయడం వల్ల గొడ్డుకు పడిన చెట్లు కూడా పూతకు అది అధిక పూత వచ్చి అధిక దిగుబడి రావడానికి సహాయపడుతుంది. అదేవిధంగా ఈ వీడియోలో ఇంకా కొన్ని మనం ఏం తెలుసుకోవాలంటే ఎక్కువగా మనం మొదటగా స్ప్రే చేయడం వచ్చి లాంబ్డాను సల్ఫర్ కొట్టాలి. దాంతోపాటు మైక్రోన్యూట్రియన్స్ కూడా స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క అనేది న్యూట్రియన్స్ లోపాన్ని కోల్పోకుండా ఉండటానికి ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా పూత మందుల్లో మనము నైట్రోబెంజిన్ కానీ లేదా హ్యూమిక్ ఫల్విక్తో కలిపిన నైట్రోబెంజిన్ కానీ వాడుకోవడం వల్ల ఎది అధిక పూత రావడానికి సహాయపడుతుంది. ఎక్కువగా మన ఈ కొద్ది ఈ వాతావరణానికి ఎక్కువగా పూత లేకుండా ఈ కొద్ది కొన్ని మొక్కలు అనమాట లేట్గా పూతగా వచ్చేటివి కూడా ఉంటాయి. బట్ మన పూత వచ్చిన పూతలో ఎక్కువగా మనము ఏమి మామిడి తోటలో గమనిస్తామంటే తేనె మంచి పురుగు అనేది ఎక్కువగా గమనిస్తాము. వచ్చిన పూత అనేది తేనె మంచి పురుగు రావడం వల్ల ఎక్కువగా మనము నష్టపోయేది ఎందుకంటే తేనె మంచి పురుగు వల్లే. ఎక్కువగా తేనె మంచి పురుగు వల్ల ఏమవుతుందంటే మొక్క పూత అనేది రాలిపోవడమే కాకుండా పూత రాలిపోయిన రాలిపోవడానికి తేనె మంచి పురుగు అనేది చాలా రైతుకి ఇబ్బంది పెడుతుందండి. దానికి తేనె మంచి పురుగు రాకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా క్లోరోపైరిపాస్ ఐదు ఐదు ఎంఏ ఐదు మిల్లీలు కానీ లేదా లాంబ్డా సైపర్మిథిన్ కానీ మనం పూత రాకముందు డిసెంబర్ నవంబర్ నెలలో ఖచ్చితంగా లాంబ్డా సైపర్మిథిన్ కానీ రావాలి. పూత వచ్చిన తర్వాత కూడా మనము ఎక్కువగా మందులు స్ప్రే చేయకూడదండి. పూత వచ్చిన టైంలో ఖచ్చితంగా లాంబ్డా అనేది ఎక్కువగా వాడకూడదు. పూత రాకుండా ముందే వాడాలి. పూత వచ్చిన తర్వాత తేనె మంచి పురుగు రాకుండా ఉండాలంటే మనం క్లోరోపైరిపాస్ ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి వేసుకొని కొట్టడం వల్ల కూడా మనము తేనె మంచి పురుగును నివారించుకోవచ్చు. అదేవిధంగా రోగర్ రోగర్ కానీ డయామిథైన్ అంటారనమాట థర్టీ పర్సెంట్, దాన్ని కూడా వాడుకోవడం వల్ల మనం తేనె మంచి పురుగు నివారణను ఖచ్చితంగా చేసుకోవచ్చండి.
అదేవిధంగా వచ్చిన పూత మొత్తము అలాగే ఉండడానికి, పూత రాలకుండా ఉండటానికి మనం ఖచ్చితంగా జింక్ మరియు కాల్షియం, మెగ్నీషియం, బోరాను ఇలాంటివన్నిటిని కలిపి మనము ఫార్ములా ఫోర్, ఫార్ములా సెవెన్ రూపంలో వాడుకోవడం వల్ల వచ్చిన పూత అనేది ఎక్కువగా అలాగే అదే విధంగా నిలబడి అంత పూత మొత్తం కాయగా మారడానికి ఉపయోగపడుతుంది. వచ్చిన పూత మొత్తము అదే విధంగా నిలబడుతుంది అని చెప్పడం చెప్పటం లేదు నేను. వచ్చిండే దాంట్లో నైంటీ పర్సెంట్ మనము సేవ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మైక్రోన్యూట్రియంట్స్ అనేవి ఖచ్చితంగా జింక్ కానీ, కాల్షియం కానీ, బోరాన్ కానీ, మెగ్నీషియం కానీ వీటిని వాడుకోవాలి. వీటినన్నిటినీ మనము సపరేట్ సపరేట్గా వాడుకోనికి ఆస్కారం లేకున్నప్పుడు ఖచ్చితంగా మ్యాక్స్ ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సెవెన్ కానీ వాడుకోవడం వల్ల ఇది మనం కా కాయ అనేది రాలిపోకుండా ఉండటానికి మరియు వచ్చిన కాయ అంతా అదే అలా అదే విధంగా నిలబడటానికి ఇది సహాయపడుతుంది. చూశారు కదా, ఇప్పుడు చిన్నది రాగి గింజల మాదిరి ఉన్నది కాయ కాయ ఉందన్నమాట. అది తేనె మంచు పురుగు వల్ల పూత రాలిపోవడము, మళ్ళీ అదేవిధంగా కాయ అనేది ఫంగిసైడ్ వచ్చినట్లు బూదురు వచ్చి అట్లా నల్లగా అయిపోయి రాలిపోవడానికి ఆస్కారం అవుతుంది. అలా ఆస్కారం కాకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా క్లోరోపైరిపస్ కానీ లేదా డయా డయామిథెన్ కానీ వాడుకోవడం వల్ల మన తేనె మంచు పురుగును నివారించుకోవచ్చు. అదేవిధంగా మనము కొద్దిసార్లు మనం ఎక్కువగా గమనించేది ఏమంటే తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుందన్నమాట. తెగులు ఉధృతి రాకుండా ఉండటానికి
తెగులు నివారణ ఖచ్చితంగా మనం కార్బండిజం మ్యాంగోజెబ్ అనేది వాడుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే మన మొక్కల్లో ఆకులు బాగా మచ్చలు రావడము, లేకుండా బూడిద తెగులు రావడము, ఆ విధంగా ఉండి బాగా నల్లగా ఉండటం వల్ల అలా తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దాని నుంచి మనం తప్పించుకోవాలంటే కార్బండిజం మ్యాంగోజెబ్ కానీ లేకుంటే అమిస్టర్ టాప్ కానీ వాడుకోవడం మంచిది. దాంతోపాటు పురుగు మందు అయిన ఫిప్రోనిల్ అలాంటిది వాడుకోవడం వల్ల కూడా మొక్కలు రోగ నివారణకు మరియు తెగులు నివారణకు రెండింటికి ఉపయోగపడుతుందండి. తద్వారా మనము ఈ విధంగా వాడుకోవడం మంచిది.
మామిడి తోటలో మరికొన్ని వీడియోల కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్.